ఫ్రెండ్స్, ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ని గజం కేవలం 3500కి సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది Shadnagar దాటిన తర్వాత రాయికల్ టోల్ ప్లాజా అండి. మీరు వీడియోలో చూస్తున్నది రాయికల్ టోల్ ప్లాజా దాటిన తర్వాత బాలానగర్ దాటుకుని జస్ట్ రాజాపూర్ జంక్షన్ అంటారు. ఈ రాజాపూర్ జంక్షన్లో మనం యూటర్న్ తీసుకుని అగైన్ మనం టువర్డ్స్ బాలానగర్కి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లోపలికి ఎగ్జాక్ట్ బెంగళూరు హైవే బైపాస్ నుండి 10 కిలోమీటర్ రేడియస్ లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ సరౌండింగ్స్లో డెవలప్మెంట్ విషయానికి వస్తే పోలేపల్లి సెజ్ చెప్పుకోవచ్చు. రెండోది బాలానగర్లో ఈ మధ్య ఇండస్ట్రీస్ అనేది చాలా వరకు బాగా డెవలప్ అవుతున్నాయి. అంటే ఫ్యూచర్లో ఎంప్లాయ్మెంట్ ఎక్కువ సోర్స్ ఉన్న ఏరియా. నెక్స్ట్ ఉద్దండాపూర్ డ్యామ్ ఒకటి ఉంటుందండి. ఇక్కడ ఇదే రోడ్లో ఈ వెంచర్కి ఏదైతే వెళ్తామో అదే రోడ్లోనే ఉద్దండాపూర్ డ్యామ్ ఉంటుంది. రాబోయే రీజనల్ రింగ్ రోడ్డుకి ఈ వెంచర్ అరౌండ్ 5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. ఈ సరౌండింగ్స్లో కొన్ని వెల్ నోటెడ్ ప్రాజెక్ట్స్ విషయానికి వస్తే స్వర్గసీమ సిరిల్సీమ అనేది ఆల్రెడీ ఒక వెంచర్ ఒకటి రన్నింగ్లో ఉందండి. సో రెయిన్బో ప్రాజెక్ట్స్ వాళ్ళది ఒకటి, వివికే హౌసింగ్ ప్రాజెక్ట్స్ వాళ్ళది. ఇవన్నీ కానీ మెగా ప్రాజెక్ట్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మోర్ దెన్ 100 ఎకర్స్ పైన ఈ సరౌండింగ్స్లో వెంచర్స్ ఒక్కొక్క కంపెనీ వాళ్ళు 100 ఎకర్స్ పైనే ఆల్రెడీ ల్యాండ్ అక్వైర్ చేయడము, కొంతమంది ఆల్రెడీ ప్రాజెక్ట్స్ అంటే సక్సెస్ఫుల్గా సేల్స్ కానీ నడుస్తున్నాయి. ప్రైజెస్ విషయానికి వస్తే 8,000 రూపీస్ నుండి 10,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ నడుస్తుంది. సో మనం మాటల్లోనే చొక్కంపేట విలేజ్కి ఎంటర్ అయ్యాము. ఈ చొక్కంపేట విలేజ్ నుండి ఇక్కడ నుండి ఎగ్జాక్ట్ ఇప్పుడు పర్టికులర్గా నేను చూపట్టబోయే వెంచర్ 800 మీటర్స్ రేడియస్లో ఉంటుందండి. సో ఇది వెంచరు. ఈ వెంచర్ ఆల్రెడీ 11 ఎకర్స్ చేంజ్ ఉంది. దీంట్లో మీరు ప్లాట్స్ 600 స్క్వేర్ యార్డ్స్ అయినా తీసుకోవచ్చు, 1000 అయినా తీసుకోవచ్చు. ఈవెన్ హాఫ్ ఎకర్ ప్లాట్స్ కానీ కొన్ని ఒక 2 బిట్స్ ఉన్నాయి, 1 ఎకర్ కానీ ఒకటి ఉంది. So almost 70% of the sales already complete అయినాయి. ప్రైస్ అనేది చాలా రీజనబుల్గా ఉందండి. ఓన్లీ 3500 రూపీస్ అనేది పర్ స్క్వేర్ యార్డ్ ఉంది. ఆల్రెడీ ఫ్రూట్ ప్లాంటేషన్ కంప్లీట్గా పెట్టేశారు. సో రెండోది ఏంటంటే నెక్స్ట్ ఇంకా ఎక్స్టెన్షన్ అప్ టు 25 ఎకర్స్ వరకు కానీ ఇక్కడ ఎక్స్టెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఈ వెంచర్లో రోడ్స్ చూసినట్లయితే 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. వాటర్ సోర్స్ అయితే చాలా బాగుంది. పీస్ఫుల్ లొకేషను. ఇన్వెస్ట్మెంట్కి అయితే సో డెఫినెట్గా మనం ఆలోచించకుండా అంటే ఒక లాంగ్ టర్మ్ ఒక 10 ఇయర్స్ మంది కాదనుకుని పెట్టుకునే వాళ్ళకి డెఫినెట్గా మంచి ప్లేస్ ఉంది. ఇది రాజాపూర్ మండల్ కిందకు వస్తుందండి, మహబూబ్ నగర్ డిస్టిక్ ఈ లొకేషన్ అంతా. సో ఇంకేం డీటెయిల్స్ కావాలన్నా డిస్క్రిప్షన్లో సెల్లర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటే మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. ఇలాంటి హాట్ డీల్స్ని సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీస్ని ఎవరైనా మా ఛానల్ అడ్వర్టైజ్ చేయాలనుకునే వాళ్ళు కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ PNR ప్రాప్స్. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆత్మీయులకి రెఫర్ చేయడం మర్చిపోవద్దు. సో ప్రాబ్లీ నెక్స్ట్ మంత్ లోపు వీళ్ళు ప్రైజెస్ పెంచడానికి ఛాన్స్ ఉంది. వీలైన తొందరగా సైట్ విజిట్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ డీల్ సొంతం చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. Thank you.